ఇది ఫ్రెండ్స్. అలాగే ఇటువైపు వచ్చేసి ఇది మూడోదండి హాల్ అనమాట. ఆ రెండు పెడుతున్నారండి, చూడొచ్చు. లోపల కూడా ఇంటీరియర్ పనులు అయితే మొదలు పెట్టారు. Welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో ఏం పనులు జరుగుతున్నాయి ఏంటి అని చూడటానికైతే వచ్చాం కదండి. అలాగే మీకు ఎమ్మెల్సీ MLA MLC బిల్డింగ్స్ దగ్గర లోపలికి వెళ్ళి కూడా చూపించా, కానీ ఇప్పుడు పెయింటింగ్ పనులు కూడా చేస్తున్నారండి. ఒకసారి అవి కూడా చూద్దాం. అలాగే మన APCRDA భవనం ఎంతవరకు పూర్తయిందో కూడా చూద్దామండి. APCRDA ముందు ఆ మీటింగ్ హాల్ కూడా ఒకటైతే పూర్తి అయిపోయిందండి. దానికి కూడా చాలా అందంగా అయితే ఉంది. మనం అటువైపు కూడా వెళ్ళి మొత్తం చూపిస్తాం అనమాట. అలాగే మన వీడియో ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్లకి అయితే దగ్గరలో ఉన్నాం అనమాట. సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ చేయండి. వీడియో అనేది చివరి వరకు చూడండి. పదండి వెళ్ళి చూసేద్దాం. వచ్చేసి MLA MLC బిల్డింగ్స్ అనమాట. ఇదిగోండి ఇటువైపు బిల్డింగ్ అయితే ఈ పెయింటింగ్ పనులు అయితే చేస్తున్నారండి. అలాగే ఇక్కడ ఇలాగ మ్యాట్స్ అయితే కట్టారనమాట. ఇవి ఎందుకంటే మనకి లోపలికి ఇప్పుడు ఓపెన్ ఉంది కదండి, అక్కడ నుంచి డస్ట్ ఇవి కూడా వెళ్లకుండా అనమాట. ఎందుకంటే లోపల బిల్డింగ్స్ అనేవి కంప్లీట్ చేస్తున్నారు కదండి, ఇటు ఓపెన్ ఎక్కువ ఉండడం వల్ల ఇలాగైతే కట్టారనమాట. చూస్తున్నారా, ఈ పైన కూడా పెయింటింగ్ పనులు మొదలు పెట్టారనమాట. అలాగే ఆ చివర బిల్డింగ్కి కూడా చేస్తున్నారండి పనులు అనేవి. ముందు ఈ కిటికీలు కూడా బిగిస్తున్నారండి. ఇటువైపు అయితే మనం ఆల్రెడీ వంద శాతం పూర్తయిన బిల్డింగ్ లోపలికి కూడా వెళ్ళి చూపించా మీకు. ఇటువైపు ఇది చూసుకుంటే APCRDA భవనం బ్యాక్ సైడ్ అండి. మనం ఇది కూడా లోపలికి వెళ్ళి అయితే చూసాం అనమాట. పైన నిర్మిస్తున్న పైకప్పు కూడా పూర్తి అయిపోయిందండి, చూడొచ్చు మీరు. అలాగే ఈ ఎలివేషన్ పనులు అయితే చాలా వరకు పూర్తయినాయండి. ఇటువైపు కూడా సగం దాకా అయితే పూర్తి అయిపోయినాయి అనమాట. ఈ మధ్యలో అనేది ఆపారండి కొంచెం. అలాగే పైనున్న డస్ట్ మొత్తాన్ని కింద వేస్తారు కదండి, దానికోసం అయితే కొన్ని అద్దాలు కూడా ఆపారనమాట. లోపల కూడా ఇంటీరియర్ పనులు అయితే మొదలు పెట్టారనమాట APCRDA భవనంకి. అలాగే వెనకమాల ఈ జనరేటర్ కానీ ఈ రూమ్స్కి ఈ స్టోర్ రూము ఈ టైపు నిర్మించే దానికి కూడా మొత్తం రెడీ అయిపోయిందండి. అది కూడా చూడొచ్చు మీరు. మనం ముందు వైపుకి వెళ్ళి చూద్దామండి. SEEDACCESS రోడ్లోనే ఉన్నాం అనమాట. ఇక్కడ నుంచి చూసినా కానీ భవనం ఇక్కడ నుంచి కూడా చాలా అద్భుతంగా కనిపిస్తుందండి, చూడొచ్చు. ఇటువైపు కూడా ఈ ఎలివేషన్ పనులు అయితే పూర్తి చేస్తారనమాట. అలాగే ఈ లోపల మెటీరియల్ అనేది తీసుకొచ్చి పెడుతున్నారండి, చూడొచ్చు మొత్తం. అలాగే మనం ముందు వైపుకి వెళ్ళి చూద్దాం, APCRDA భవనం ముందు వైపు ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాం.
మనమైతే APCRDA భవనంకి వెళ్ళి దాని ముందే ఉంటాయి అన్నమాట. ఇవి చూస్తున్నారు కదా, APCRDA మీటింగ్ హాల్ అన్నమాట. ఆ రెండోది కూడా చాలా త్వరగానే రెడీ చేస్తున్నారండి. ఒకసారి మనం ముందు వైపుకి కూడా వెళ్ళి చూద్దాం. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, ఇంకొక షెడ్కి అయితే రెడీ చేస్తున్నారండి మీటింగ్ హాల్ కోసం. మొత్తం చూడొచ్చు, పెయింటింగ్లు కూడా వేసేసారనమాట. చాలా బాగుందండి చూడటానికి. అలాగే ఎలివేషన్ డిజైన్ అయితే అదిరిపోయింది, చూడొచ్చు మీరు ఎంత నీట్గా ఉందో, చాలా బాగుందండి అసలు మీటింగ్ హాల్ అయితే. త్వరలోనే ఈ రెండు పూర్తయిపోతాయండి, APCRDA భవనం అను ఈ APCRDA మీటింగ్ హాలు. ఎలివేషన్ కూడా చాలా బాగుందండి. ఇదిగోండి, ఈ ఫస్ట్ మనకి ఇక్కడ ఒక రోడ్డు అయితే ఉండేదండి, అక్కడ కూడా మనకి పిల్లర్స్ అనేవి వేస్తున్నారు, చూడొచ్చు మీరు. ఆ రోడ్డు అయితే మనకి APCRDA భవనం బ్యాక్ సైడ్ వెళ్తుందండి, అది ఎన్ టెన్ రోడ్డు అయితే. ఒకసారి మనం ముందు వైపుకి వెళ్ళి చూపిస్తా చూడండి. ముందు వైపు అయితే ఇలా ఉందండి ఎంట్రన్స్ లోపల, దీనికి కూడా అద్భుతంగా ఎలివేషన్ అయితే ఉందన్నమాట. ఆ పక్కన రెండో బిల్డింగ్, రెండో మీటింగ్ హాల్ కూడా రెడీ అవుతుంది, అది కూడా చూద్దాం ఒకసారి మనం వెళ్ళి. ఎందుకంటే ఇక్కడ నుంచి డిజైన్ బాగా కనిపిస్తుంది, చూడొచ్చండి, బాగా కనిపిస్తుంది. Okay sir. ఇది మీటింగ్ హాల్ రెండోదండి, చూడొచ్చు. ఇది కూడా చాలా వరకు పూర్తయిపోయిందండి. ఇది కూడా ఫినిషింగ్ దశకి అయితే చేరుకుంటుంది అనమాట. అలాగే ఇటువైపు వచ్చేసి ఇది మూడోదండి, దీనికి కూడా ఈ నిర్మించేశారనమాట. ఈ ఐరన్ పిల్లర్స్ కూడా పెట్టేశారండి. చాలా త్వరగా పూర్తి చేశారండి ఈ APCRDA మీటింగ్ హాల్స్ అయితే. మనం ఇప్పుడు APCRDA భవనం దగ్గరికి వెళ్ళి చూద్దాం. APCRDA మూడవ మీటింగ్ హాల్ అన్నమాట. దీనికైతే ఈ రాడ్ వర్క్స్ జరుగుతున్నాయి అన్నమాట. ఐరన్ పిల్లర్స్ని నుంచోబెట్టేశారు. మనకి ఒకటైతే పూర్తవుతుందండి, రెండోది అయితే పూర్తి అవడానికైతే రెడీగా ఉంది. మూడో దానికైతే ఈ ఐరన్ స్టేజ్ వరకు అయితే వచ్చిందండి. ఇవి కూడా తొందరలోనే పూర్తి చేస్తారనమాట. మనమైతే APCRDA బిల్డింగ్ దగ్గరికి వెళ్ళి చూద్దామండి. ముందు వైపు ముందు వైపు చూడొచ్చండి, నీట్గా ఎలివేషన్స్ మొత్తం పూర్తయినాయి. ఏ సింబల్కి కూడా మొత్తం ఎలివేషన్ అయితే వేసేసారనమాట. చూస్తున్నారా ఎంత అందంగా కనిపిస్తుంది ఇక్కడ నుంచి APCRDA బిల్డింగ్ అయితే. ఇది ఫ్రెండ్స్ మన ఇదిగోండి, ఇది ఫ్రెండ్స్ మన APCRDA బిల్డింగ్ దగ్గర జరుగుతున్న పనులు అయితే. మరి మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. అదండి, ఇక్కడ కూడా ఒక మీటింగ్ హాల్ అయితే వచ్చేస్తుంది. రోడ్డు మీద చేస్తారనమాట. రోడ్డు కూడా క్లియర్ చేస్తారు. మీటింగ్ హాల్ అయితే కొత్తగా నిర్మిస్తున్నారు.